గురుని లక్షణము మూడు. కోరికతో శిష్యుడు ఏ రీతిగా గలిగే భ్రాంతి నెవ్వడననుచున్ ఈ రీతి అడుగెనేనియు దూరును ప్రతివాది అనుచు దురహంకారుడూరా. నమ్మితే ముక్తి దొరుకు నంచనూరా. దరిలేని ఘోర సంసారము దాటించే దరిలేని ఘోర సంసారము దాటించే పరిపూర్ణ బోధ నేర్పడ తెలియ నేరక గురువులము మే మనుచు ఎరుకే స్థిరము గల పరిపూర్ణ మనుచు నరులనందరి జరుపు గద వానరము వనమును జరచినట్లు దురహంకారుడూరా. నమ్మితే ముక్తి దొరుకు నంచనౌరా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంబకు శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో ఈరోజు మనం గురుని లక్షణంలో మూడవ కందార్థం. దీనికి మునుపు ఉపదేశము అంటే ఏంటో ఎరుగకనే వారి యొక్క ఊహలతో ఉపదేశం ఇస్తామంటున్నారు చాలామంది. అలాంటి చపలాత్ములను ఏనాడు కూడా మదిలో నిలుపుకోకు, వారి యొక్క మాటలు నమ్మి వారిని పొగడకు అని తెలియచేసి, ఇంకా ఎలా అంటే శిష్య కొందరు ఎలా ఉంటారంటే నాయన, కోరికతో శిష్యుడు ఏ రీతిగా కలిగే భ్రాంతి నెవ్వడననుచును. ఈ విషయాన్ని చాలా జాగరూకతతో వినాలి. ఇది మద్గురుదేవుని దయతో తెలియజేస్తున్నాను. శిష్యుడు కోరికతో వస్తారు, ఆసక్తితో వస్తారు గురువు దగ్గరకు. ఎవరైనా సాయం తీసుకొని, ఎవరైనా చెప్పగా విని వస్తారు. కొందరైతే, నేను నా అనుభవంతో చెప్తున్నాను, మా గురువుగారు చక్కగా బోధ చేస్తారు అని వాళ్ళతో చెప్పినప్పుడు వారు ఉన్న జ్ఞాన మార్గాల్లో వారు ఎన్నెన్నో తెలుసుకుని ఉంటారు. మన దగ్గరికి వచ్చేవాళ్ళు వాళ్ళు ఏమేమో సంశయాలు అడుగుతారు. కొందరు సశిష్యులైనటువంటి వారు అసలు ఈ సృష్టి అనేది ఎలా జరిగింది, నేనెవరో నాకు తెలియట్లేదు, ఈ భ్రాంతి ఎలాంటిది అని అడుగుతారు. వారికి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఆ ఆసక్తిగా శిష్య ధర్మంగా వచ్చినటువంటి వారికి తెలియచేయవలసినటువంటి బాధ్యత గురువు మీద ఉన్నది. అది గురుతర బాధ్యత.
అలా చెప్పనేరక, చెప్పే విధానమే తెలియక, ఆ బోధనా పద్ధతిని వారి గురువు ద్వారా వారు గ్రహించక ఈ రీతి అడుగనేనియు దూరును ప్రతివాది ఎనుచు దురహంకారుడురా నమ్మితే ముక్తి దొరుకునంచనురా. ఈ విధంగా వాళ్ళు అడుగుతారు, నేనెవరిని, ఈ భ్రాంతి అంటే ఏంటి స్వామి, ఈ సృష్టి ఎలా కలిగినదయ్యా అని అడిగినప్పుడు దూరును వారిని, మీకేం తెలియదు, అలానా అడిగేది ఇలానా అడిగేది అని చెప్పి పరుష పదాలతో వారిని చికాకు కలిగిస్తారు. ఏంటి అసలు కారణం వీరికి తెలియదు. వీరికి తెలియక వారిని పరుష మాటలు మాట్లాడతారు. ప్రతివాది అనుచు అన్నిటికీ ఏంది అలా గురువుని ధిక్కరిస్తావు, గురువుతో ఎలా ఉండాలో తెలియదా, గురువుని ఎలా అడగాలో తెలియదా, ఇలాంటి కాకమ్మ కబుర్లు, చొల్లు కబుర్లు అంటాను నేనైతే. అవి చెప్తారు. ఎవరు వాళ్ళు? దురహంకారులు. వారు అనహంకారులు కాదు, హంకృతితో మెలిగేటువంటి వారు. ఏమంటారు పైగా, నమ్మితే ముక్తి దొరుకునంచనురా, నన్ను నమ్ము నీకు మోక్షం దొరుకుతుంది అని మాటల గారడీ చేస్తుంటారు శిష్య. దరిలేని ఘోర సంసారము దాటించే పరిపూర్ణ బోధ నేర్పడా తెలియనే రాక. వారికి ఎలా తెలుస్తుంది? వారు ఎప్పుడైనా ఇది ఘోర సంసారము అనేటువంటి భావనలో ఉంటే కదా, ఘోర సంసారాన్ని దాటిన వారైతే కదా, దరిలో ఉన్నవారైతే కదా, ఆ పరిపూర్ణ బోధ ఏదైతే ఘోర సంసారాన్ని దాటించేదానికి కావలసినటువంటి ఓడ ఏది? నిజనావికుడైనటువంటి శివరామ దీక్షిత సిద్ధాంత పద్ధతిని ఎరిగినటువంటి వారైతే ఘోర సంసారాన్ని దాటించేటువంటి పరిపూర్ణ బోధ ఎరిగిన వారు వారు వారైతే ఏర్పడ తెలియజేస్తారు. అది తెలియనటువంటి వారు శిష్య, వారెలా గురువులవుతారు? గురువులము మేమనుచు ఎరుకే స్థిరము గల పరిపూర్ణమనుచు నరులందరి జరుపు కదా వానరము వనమును జరిచినట్లు. తను జడ్డా కోతి వనమంతా చెడిచిందంట. ఎంతో ముచ్చటగా గృహాల దగ్గర మన గృహలక్ష్ములు మంచి పండ్ల చెట్లు అలాంటివి వేసుకుని ఉంటారు పాపం. వాటిని ఏదో వచ్చి సక్రమంగా దానికి కావాల్సినటువంటివి తినదు. ఆ కాయల్ని, పిందల్ని, అంటే ఉపయోగం లేనటువంటి వాటిని అన్నిటినీ కూడా కొరికి కింద పోస్తుంది అది. కారణం ఏంటి? దాని చేష్ట అది.
మేము గురువులము అంటారు. అని ఏం చెప్తారో తెలుసా? ఎరుకే స్థిరము గల పరిపూర్ణమనుచు. ఏదైతే నేనై అహంతో ఉన్నదో, ఏదైతే సర్వచైతన్య రూపమైనటువంటి సాక్షిగా ఉన్నదో, ఏదైతే పంచభూతములతో మిళితమై ఉన్నదో, ఏదైతే రాకడా పోకడలకు కారణమైనటువంటి వస్తువో దానిని పరిపూర్ణమంటారయ్యా. ఆత్మే పరిపూర్ణమంటారు. ఆత్మని సన్యసించనటువంటి వారు అలా ఆ మాదిర బోధ చేస్తూ అందరినీ చెరుపుతారు. వాళ్ళు మతిని పోగొడతారయ్యా. కారణం ఏంటి? ఉన్న యథార్థాన్ని తెలియనేరక లేనిది ఉన్నదని చెప్తారు వారి మాయా మాటలతో. కాబట్టి జాగరూకతతో వినాలి ఇలాంటి కుగురువులైనటువంటి వారిని ఏనాడు దరిచేరకు అని హెచ్చరిస్తూ ఉన్నారు. తరువాయి కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.